గుడ్ ఈవినింగ్ మన రాష్ట్రంలో ఎంతో సంచలనం తీసుకొచ్చినటువంటి ఒక మరణం ప్రతి అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఈవెన్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు రెండు రాష్ట్రాల్లో కూడా ఈ అకాల మరణం అనేటువంటిది ప్రవీణ్ కుమార్ పగడాల్ గారికి సంబంధించినటువంటిది ఇంతవరకు అనుమానాలు తీరినటువంటి పరిస్థితి లేదనేది ఒకవైపు అయితే మరి రా ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఇది ఇన్వెస్టిగేట్ చేశాము యాక్సిడెంట్ అని తేల్చాము అని చెప్పేసి కేసు కూడా క్లోజ్ చేశామని చెప్తున్నారు ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇప్పుడు ప్రజలకు అందుబాటులోకి వచ్చింది అయితే దీనిలో అనేక అనుమానాలు మరీ ఇంకా పెరగడం అనేటువంటిది ఒకవైపు అయితే గతంలో మేము రైస్ చేసింది కానీ ఇంకా చాలామంది నాయకులు మాట్లాడినప్పుడు రైస్ చేసినటువంటి అంశాల మీద కానీ ఎలాంటి స్పష్టత కూడా మనకు కనిపించడం లేదు అయితే దీనిలో ఇప్పుడు గతంలో వచ్చినటువంటి అనుమానాలు చనిపోయినటువంటి వ్యక్తిని ప్రవీణ్ కుమార్ గారు పగడాల గారుగా గుర్తించడం అనేటువంటిది తప్ప మరి ఏ నిజము కూడా అంటే వారు ట్రావెల్ చేసింది కానీ ఆగింది కానీ ఎక్కడైనా మద్యం కొనుగోలు చేసినటువంటిది కానీ ఏది కూడా వారు ప్రవీణ్ కుమార్ గారే అనేటువంటి అంశాన్ని కూడా ఎక్కడా కూడా ప్రూఫ్ చేయలేము సో ఈ ఇన్వెస్టిగేషన్లో కనిపిస్తున్న నిజం కేవలం చనిపోయిన వ్యక్తి అన్నది ఒక్కటి తప్ప వారు చూపించినటువంటి విజువల్స్లో ఎక్కడా కూడా అతను ప్రవీణ్ కుమారే అనేటువంటి నిజ నిర్ధారణ ప్రూఫ్స్ ఎవిడెన్సెస్ తోటి చూపించినటువంటి పరిస్థితి లేదు ఇది ఒకవైపు అయితే ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉంది అందరికి అందుబాటులో ఉంది ఇక్కడ వీరేం రాశారంటే వీఆర్ ఆఫ్ ది ఫైనల్ ఒపీనియన్ ఆన్ కాజ్ ఆఫ్ ది డెత్ టు అవర్ బెస్ట్ ఆఫ్ అవర్ నాలెడ్జ్ అండ్ బిలీఫ్ ఈజ్ దట్ హెడ్ ఇంజురీ అండ్ అదర్ మల్టిపుల్ ఇంజురీస్ అసోసియేటెడ్ విత్ కన్జంప్షన్ ఆఫ్ ఇథైల్ ఆల్కహాల్ అన్నటువంటి దాన్ని వీరు ప్రస్తావించడం జరిగింది మరి చాలామందికి చాలా పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసినటువంటి అనుభవం కూడా ఉండుంటుంది ఒక కలెక్టర్గా ఒక మ్యా సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్గా ఇట్లా ఒక అడిషనల్ మ్యాజిస్ట్రేట్స్గా మేము కూడా చాలా పోస్ట్ మార్టం రిపోర్ట్స్ మేము చూసాం గతంలో అయితే ఎక్కడ కూడా కన్జంప్షన్ ఆఫ్ ఇథల్ ఆల్కహాల్ అన్నది మరణానికి కారణం అని రాసినటువంటి రిపోర్ట్స్ అయితే మేము చూడలేదు అది మొట్టమొదటి అంశం అయితే రెండవది హెడ్ ఇంజురీ అండ్ మల్టిపుల్ ఇంజురీస్ వల్ల మరణం సంభవించింది అని చెప్పుకుంటే ఓకే అంటే హెడ్ ఇంజురీ అన్నదాంతో మొదలయ్యి దానివల్ల హెమటోమా కానీ అక్యూట్ హెమరేజ్ కానీ జరిగి ఆ రక్తస్రావం వల్ల అది ఆ కంపార్ట్మెంట్ అంటే స్కల్ అనేటువంటి ఒక కంపార్ట్మెంట్లో మెదడుకు దెబ్బ తగిలినప్పుడు వచ్చినటువంటి రక్తస్రావం అది ఎక్కడికి వెళ్ళడానికి ఖాళీ లేనప్పుడు మెడలో అబ్లంగేటను హిట్ చేసి స్పైనల్ కార్డు మీదుగా వెళ్ళడం ఇట్లాంటిది ఏదో జరిగి ఆ మెడులో అబ్లంగేట ఇన్ఫ్లుయెన్స్తో రెస్పిరేటరీ సిస్టమ్ ఆగి హార్ట్ అంటే ఊపిరాడక హార్ట్ ఆగిపోయి ఇలాంటిది ఏదైనా జరిగింది అని అంటే ఒక హెడ్ ఇంజురీ ఇన్ఫ్లుయెన్షియల్గా వచ్చిన మల్టిపుల్ ఇంజురీస్ ద్వారా జరిగింది అని అనుకోవడానికి ఒక ఆస్కారం అవకాశం ఒకవైపు ఉంది అయితే ఆల్కహాల్ అనేటువంటిది కాజ్ ఆఫ్ డెత్ కింద ఏ విధంగా రాస్తారు ఈ డాక్టర్స్ అనేటువంటిది చాలా ఆశ్చర్యకరమైన విషయం ఎందుకనంటే ఇప్పుడు హెడ్ ఇంజురీ వల్ల జరిగి ఉండొచ్చు బట్ ఆల్కహాలు తాగడం వల్ల చనిపోయాడు అది కారణం అని పనిగట్టుకుని రాసినట్టు ఉంది తప్ప కేవలం ఆల్కహాల్ తాగడం వల్ల చనిపోతే మరి ఈ దేశంలో ఎన్ని కోట్ల మంది చనిపోవాలి అలాగే వెస్టర్ వెస్ట్రన్ కంట్రీస్లో ఎంతమంది చనిపోవాలి ఎంతమంది కేవలం ఆల్కహాల్ తాగి ఉంటే చనిపోయే కంట్రీస్లో ఎంతమంది చనిపోవాలి ఎంతమంది కేవలం ఆల్కహాల్ తాగి ఉంటే చనిపోయేటట్టయితే ఈ ఈ రాష్ట్రం యొక్క ఖజానా నిధులు కేవలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు చిన్న చిన్న పనులు చేసుకుని కూలీలు తాగడం వల్లే అత్యధిక నిధులు మన రాష్ట్రానికి వస్తున్నాయి మరి వాళ్ళందరూ కూడా ఎలా బ్రతుకున్నారు అనేటువంటిది ఒక చాలా మిలియన్ డాలర్ క్వశ్చన్గా వస్తుంది ఇందులో మరిన్ని అనుమానాలకు ఎందుకు దారి తీస్తుందని చెప్పాల్సి వస్తుందంటే మొట్టమొదట వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో స్పెసిఫిక్గా ఏం రాశారంటే స్టమక్లో హండ్రెడ్ అండ్ ట్వంటీ ఎంఎల్ ఫ్లూయిడ్ ఉంది దేర్ ఆర్ నో సస్పీషియస్ ఆర్డర్ లైక్ ఆల్కహాల్ ఇన్ ది స్టమక్ అంటే కడుపులో నూట ఇరవై ఎంఎల్ ఫ్లూయిడ్ ఉంది అందులో ఎలాంటి అనుమానాస్పదమైనటువంటి వాసన కానీ ఆల్కహాల్ కానీ లేదు అని స్పెసిఫిక్గా వీళ్ళే ప్రిలిమినీ రిపోర్ట్లో ఇచ్చినారు రెండవ రిపోర్ట్లో కూడా వారు ఏం రాశారు అని అంటే ఈ సీరియస్ క్యావిటీస్లో ఎన్ ఆర్డర్ లైక్ ఆల్కహాల్ ఈజ్ నాట్ అపరెంట్ ఇన్ ది బాడీ ఆఫ్ బాడీ క్యావిటీస్ అని రాసి మళ్ళీ ప్రధాన మెయిన్ రిపోర్ట్లో వీళ్ళు ఏం చెప్పారంటే ఇథల్ ఆల్కహాల్ ఈజ్ ఫౌండ్ ఇన్ కెమికల్ అనాలసిస్ ఆఫ్ విజరా బై ఆర్ఎఫ్ఎస్ఎల్ విజయవాడ అని రాసినారు ఇప్పుడు జనరల్గా విజిరాలో ఉండేటువంటి ఆర్ విజరల్ ఆర్గాన్స్ కానీ సిరస్ కావిటీస్ కానీ ఎలా ఉంటాయి అనే దాని గురించి కనుక చూస్తే ఈ ఈ విజరల్ ఆర్గాన్స్ ఆర్ ది ఇంటర్నల్ ఆర్గాన్స్ వైల్ సిరస్ కావిటీస్ ఆర్ ఫ్లూయిడ్ ఫిల్డ్ విత్ స్పేషస్ ఇన్ ది బాడీ దట్ సరౌండెడ్ అండ్ ప్రొటెక్ట్ డీజ్ ఆర్గాన్స్ సో ఏదైతే వీరు ఈ పేజీలో సిరస్ కావిటీస్లో నో ట్రేస్ ఆఫ్ ఆల్కహాల్ అని రాశారో అక్కడే మళ్ళీ విజరాలో కెమికల్ అనాలసిస్లో ఆల్కహాల్ వచ్చిందని కాంట్రడిక్టరీగా వారి రిపోర్ట్లోనే రాస్తూ ఉన్నారు ఇంకొక అంశం ఏంటంటే ప్రిలిమినరీ రిపోర్ట్లో ఒక ఆర్డర్ అంటే ఒక స్మెల్ కానీ ఆల్కహాల్ కానీ లేదని చెప్పినటువంటి డాక్టర్స్ ఫైనల్ రిపోర్ట్లో ఆల్కహాల్ ఉంది అందుకే చనిపోయాడని ఆయన అసలు ఆల్కహాల్ అనే సబ్జెక్ట్ని ఎందుకు ఇంత హైలైట్ చేయాల్సి వచ్చింది ఎందుకు దీన్ని తీసుకురావాల్సి వచ్చింది మొదట మేము ప్రశ్నించిన దానిలో కూడా మొదటిచ్చినటువంటి పోలీస్ ఎనాలసిస్ వారి యొక్క ప్రెస్ మీట్ ద్వారా చెప్పిన అంశాల్లో ఎక్కడా కూడా ఆల్కహాల్ గురించి మెన్షన్ లేదు వారు చూపించిన విజువల్స్లో తాగున్నట్టు లేరు ఆ విజువల్స్ గురించి అడిగితే అవి వైరల్ అవుతున్న వాటితో మాకు సంబంధం లేదు మేము ఇచ్చినవే అఫీషియల్ అని చెప్పారు వైరల్ అవుతున్న విజువల్స్లో తాగినట్టు ఎక్కడో కొన్నట్టు వచ్చినాయి అనే అంశాలు వచ్చాయి ఇది తరువాత ఒక నేరేటివ్ని బిల్డ్ చేయడానికి ఒక స్టోరీని బిల్డ్ చేయడానికి ఆల్కహాల్ని వాడుకున్నారా అన్న అనుమానం ఏదైతే ప్రజల్లో ఉందో అది మరింత బలపడే విధంగా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది సాధారణంగా అసలు ఎక్కడ కూడా పర్టికులర్ మెన్షన్ అబౌట్ ఆల్కహాల్ అనేది ఉండదు మోర్ ఓవర్ కాజ్ ఆఫ్ ది డెత్ హెడ్ ఇంజురీ వల్ల జరిగి ఉండొచ్చు అదర్ ఇంజురీస్ వల్ల జరిగి ఉండొచ్చు హెమటామా ద్వారా జరిగి ఉండొచ్చు హెమరేజ్ వల్ల జరిగి ఉండొచ్చు కానీ ఆల్కహాల్ క్లబ్డ్ విత్ ఆల్కహాల్ ఏంటి అనేటువంటిది కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ వల్ల జరిగింది అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది ఇది పనిగట్టుకుని రాసినటువంటిగా రాసినట్టుగా కనిపిస్తుంది అనేది మొదటి అంశం అయితే ఇక రెండవది ఏంటంటే ఈ ఫేస్ మీద ఇంజురీస్ ఉన్నాయి మరి ఈ ఫేస్ మీద ఇంజురీస్ అనేటువంటివి ఈ రిపోర్ట్లో వచ్చాయి వీటికి సంబంధించి ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ ఇచ్చినటువంటి నరేషన్ ఏమిటంటే ఇలా వెళ్ళి పడినప్పుడు రా రాళ్ళకు గుద్దుకోవడం జరిగింది ముఖం అందుకే ముఖం మీద ఇంజురీస్ అన్నారు మరి ముఖం మీద ఇంజురీస్ వస్తే హెల్మెట్ ఉన్న భాగంలో వెనక భాగాన తలకు ఎట్లా గాయం జరిగింది ఇది ఒక క్వశ్చన్ ఆన్సర్ చేయలేకపో ఆన్సర్ చేయలేదు మరి బోత్ సైడ్స్ ఎట్లా జరిగినాయి వెళ్ళి బొక్కబార్లుగా పడిన వ్యక్తి మీద మోటార్ బైక్ తిరగేసి వెళ్ళకెళ్ళ పడుకున్న వ్యక్తి మీద మోటార్ బైక్ ఎట్లా వచ్చి పడింది సో ఇప్పుడు మనము ఫిజిక్ ఫిజిక్స్ వైపు ఆలోచించినా కూడా ఈ వెలాసిటీతో వెళుతున్న వెహికల్ సడన్గా గుద్దుకున్నప్పుడు దాని మీద కూర్చున్న వ్యక్తి ఎగిరిపడేటువంటి అవకాశం ఉంటుంది సో ఎగిరిపడిన వ్యక్తి బోర్లుగా పడి మళ్ళీ అతను ఇలా తిరగబడిన తర్వాత అప్పుడు వరకు వెయిట్ చేసి అప్పుడు వచ్చి బైక్ పడిందా సో ఇది చాలా ఆశ్చర్య ఆశ్చర్యాస్పదంగాను ఆశ్చర్యకరంగాను అనిపిస్తుంది ఈ డౌట్స్ ఎక్కడ కూడా తేరడం లేదు మరి అదొక వైపు అయితే ఈ మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఇప్పుడు ఈ జా కానీ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి బౌన్స్ కానీ చూస్తే వాటిని మనం మామూలుగా మ్యాండిబుల్ బోన్ మ్యాగ్జిల్ల బోన్ అని అంటాము ఈ మ్యాండిబుల్ బోన్ ఈజ్ ద స్ట్రాంగెస్ట్ బోన్ ఇన్ ది హ్యూమన్ బాడీ సాధారణ పరిస్థితుల్లో ఆ బోన్ అసలు బ్రేక్ అయ్యే పరిస్థితే ఉండదు బలమైనటువంటి ఒక ఆయుధంతో వెపంతో కొట్టి పగలగొడితే తప్ప నార్మల్ యాక్సిడెంట్స్లో అది జరగదు సో ఇది ఇదొక అంశం అయితే ఒక ఒక కామన్ సెన్స్ నేను మాట్లాడుతున్నాను అన్నది ఏంటంటే సపోజ్ ఇప్పుడు నాకు ఒక ఒక దోమ లాంటిది వచ్చింది రాగానే తెలియకుండానే నేను నేను ప్రెస్ మీట్లో ఉన్నా నా రిఫ్లెక్సెస్ ఏం చేసిని నా చేతితో దావం కొట్టడం కళ్ళు ముయ్యటమో జరిగింది అంటే ఏదైనా కళ్ళ ముందుకు వచ్చినా లేదు ఎక్కడైనా మనం గుద్దుకుంటున్నాం అని అనిపించినా రిఫ్లెక్సెస్ ఉంటాయి న్యాచురల్ చిన్న పిల్లవాడు చదవ ఆయన మాటలు కూడా రాని వ్యక్తికి ఏదైనా తగిలితే ఆటోమేటిక్గా రిఫ్లెక్సెస్ అనేవి చేతులు అడ్డం పెట్టుకోవడం అనేది జరుగుద్ది అలాంటిది మనిషి ఎగిరి పడుతున్నప్పుడు ఖచ్చితంగా చేతులు అడ్డం పెట్టుకునేటువంటి న్యాచురల్ రిఫ్లెక్సెస్ ఉంటాయి ఎనీ యాక్సిడెంట్ మొట్టమొదట దెబ్బ తగిలేదు చేతులకి మొదట బ్రేక్ అయ్యేటువంటి బోన్స్ ఈ హ్యాండ్ బోన్సు ఫోర్ ఫోర్ ఆమ్ బోన్స్ షోల్డర్ బోన్స్ ఇట్లాంటివి మంది బ్రేక్ అవుతాయి ఇవేవి బ్రేక్ అవ్వకుండా డైరెక్ట్గా అంటే ఎలా వెళ్ళి గుద్దుకుంటుంటే ఒక ఆస్ట్రోనాట్ కాస్మోనాట్ లాగా ఎలా వెళ్ళిపోయి అతను వెళ్ళిపోయి మొఖాన్ని గుద్దేసుకున్నట్టు ఆ మొఖానికి ఈ బ్రేక్స్ అన్నీ వచ్చినట్టు ఈ ద స్ట్రాంగెస్ట్ బోన్ బ్రేక్ బ్రేక్ అయిపోయినట్టు ఈ రకమైనటువంటి స్టోరీ అల్లినట్టే అనిపిస్తుందని ప్రజలందరూ అనుకుంటున్నారు అదే అభిప్రాయం పదే పదే నా దృష్టి కూడా తీసుకొస్తూ ఉన్నారు కాబట్టి ఈ మల్టిపుల్ ఇంజురీస్ని జరిగినటువంటి పరిస్థితిలో మరి మొఖమంతా చిద్రమైపోయింది పెదవులు కట్ అయిపోయినాయి స్ట్రాంగెస్ట్ బోన్ పగిలిపోయింది మ్యాగ్జిల్లా పగిలిపోయింది హెడ్ బోన్స్ పగిలిపోయినాయి కానీ ముఖానికి పెట్టుకున్న మాస్క్ చెక్కు చెదరకుండా పక్కన పెట్టబడి ఉంది చే కళ్ళకు పెట్టుకున్న కళ్ళ జోడు చిన్న స్క్రాచ్ కూడా లేదు హె తల పగిలిపోయి రక్తం అతి రక్తస్రావం జరిగిపోయింది అనేటువంటి రిపోర్ట్ ఈరోజు వచ్చింది హెమటోమా ఉంది హెమరేజ్ ఉంది అనేటువంటి రిపోర్ట్ వచ్చింది ఆ రక్తస్రావం వల్లే ప్రాణం ఆగిపోయింది అనేటువంటిది కూడా వచ్చింది అలాంటి పరిస్థితుల్లో హెల్మెట్ మీద చిన్న స్క్రాచ్ కానీ చొట్ట కానీ ఏమీ లేదు యాజ్ ఇట్ ఈజ్గా ఉంది అక్కడ పెట్టినట్టు కానీ ఉంది ఇవన్నీ ఒక అయితే అయితే ఇంకా చాలా అనుమానాలు బయటకు వచ్చినాయి ఆ తర్వాత విజువల్స్లో ఇప్పుడు ప్రవీణ్ గారు పెట్టుకున్నటువంటి స్వెటర్కి ఆ కోట్కి ఎలాంటి ఎలాస్టిక్ లేదు కానీ ఆ బుల్లెట్ నడిపిన వ్యక్తి కోర్ట్కి ఎలాస్టిక్ ఉంది వారు వేసుకున్న బనియన్ కలర్ రెడ్డిష్గా ఉంటే ఈ బో ఈ బండి నడిపిన వ్యక్తి బని అని కలర్ వైట్గా ఉంది సో ఇట్లాంటివి అనేకమైనటువంటి విజువల్స్ తర్వాత కూడా వచ్చాయి వీటన్నిటికీ కూడా క్లారిటీ లేదు ఇదంతా ఒకవైపు జరుగుతూ ఉంటే మరి ఎప్పుడు జరిగింది ఈ డెత్ అన్న విషయాన్ని ఫస్ట్ రిపోర్ట్లో ప్రిలిమరీ రిపోర్ట్లో కానీ ఫైనల్ రిపోర్ట్లో కానీ చెప్పలేదు పైగా ప్రిలిమరీ రిపోర్ట్లో ఏం చెప్పారంటే పోస్ట్ మార్టంకి ఒకటి రెండు రోజుల ముందు జరిగి ఉండొచ్చు అని చెప్తున్నాడు ఇప్పుడు రిగర్స్ రిగర్ మార్టిస్ అనేటువంటిది ఒక ప్రాసెస్ ఉంది ఏమిటి అని అంటే మనిషి చనిపోయిన తర్వాత అంటే ఎనీ ఎనీ లివింగ్ ఆర్గానిజం చనిపోయిన తర్వాత రిగర్ మార్టిస్ అనే ప్రాసెస్ ఇనిషియేట్ అవుతుంది అంటే అన్నీ కూడా స్టిఫ్ అయిపోవడం అనేటువంటి జరుగుతుంది ఆ స్టిఫ్ అయిపోయినటువంటి ఆ ప్రాసెస్ని బట్టి ఎన్ని గంటల ముందు ప్రాణం పోయింది అనేటువంటి దాన్ని వీరు క్యాలిక్యులేట్ చేసి చెప్తారు అట్లాంటిది ఏం చెప్పకుండా ఒక రోజు కానీ రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ అని ఇంత వేగ్గా డాక్టర్స్ ఏ రకంగా ఈ ఈ రిపోర్ట్ ఇస్తారు అనేటువంటిది ఒక బలమైనటువంటి అనుమానానికి దారితీసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అదేవిధంగా అన్ని ఆర్గాన్స్ ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ బాగున్నాయి లివర్ బాగుంది స్పీన్ బాగుంది లంగ్స్ బాగున్నాయి హార్ట్ బాగుంది ఇలా అన్ని ఆర్గాన్స్ కూడా బాగానే ఉన్నాయి ఎక్కడ కూడా ఏది దెబ్బ తినలేదు కానీ మరి ఇంత డ్రంకర్ కార్డ్ డ్రంక్ కార్డ్ మొట్టమొదట తాగుబోతులకు ఎఫెక్ట్ అయ్యాల్సిన లివర్ కదా మరి లివర్లో ఒక చిన్న ప్రాబ్లం కూడా ఐడెంటిఫై చేసినట్టు ప్రిలిమరీ రిపోర్ట్లు కానీ ఫైనల్ రిపోర్ట్లు కానీ చెప్పలేదు అంటే ఎందుకు ఎందుకు ఈ విధంగా చేయాల్సి వస్తుంది అదే అంతేకాకుండా ఇప్పుడు నిన్న క్యాండిల్స్ పెడదామని ఎక్స్ పార్లమెంటేరియన్ హర్ష్ కుమార్ గారు ఒక పిలుపునిచ్చారు పిలుపునిచ్చినప్పుడు చాలామంది అక్కడ వెళ్ళటం జరిగింది అయితే అదేమి ర్యాలీ కాదు ఒక పబ్లిక్ మీటింగ్ కాదు ఒక ఒక దాన్ని ఏమంటారంటే ఇప్పుడు చనిపోయినటువంటి మనిషికి ఒక నివాళులు దానిలో భాగంగా ఆ రోజు వెళ్ళాలనుకున్నారు సరే ఓకే అయితే అతను అరెస్ట్ చేయటం ఏంటి అరెస్ట్ హర్ష కుమార్ గారి అరెస్టుని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాము దాన్ని ఖండిస్తున్నాము లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఎందుకనంటే అసలు హ్యూమన్ రైట్స్ అనేటువంటివి మానవ హక్కులు అనేటువంటివి ఈ రాష్ట్రంలో ఉన్నాయా ఉంటే స్వేచ్ఛగా నిరసన తెలిపేటువంటి హక్కు కూడా ప్ర లేదా ఒక టెన్ ఇయర్స్ పార్లమెంటేరియన్గా ఉన్నటువంటి వ్యక్తిని ఐదు గంటల సేపు అరెస్ట్ చేసి పిచ్చి పిచ్చిగా ఈ పక్క నుంచి ఆ పక్క ఆ పక్క నుంచి రాజనగరం అక్కడి నుంచి వేమగిరి మళ్ళీ రాజానగరం లేదా బెక్కవాలు సిటీ ఇలా తీసుకెళ్లి నిర్మాణుషల్ ప్రదేశం తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి అలా మానసికంగా వేధించడం ఏమిటి అంత వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఒక ఒక పార్లమెంటేరియన్గా ఉన్నటువంటి వ్యక్తిని అలా వేధించడం ఏమిటి ప్రివెంటివ్ డిటెన్షన్ అనేటువంటి దానికి కూడా పద్ధతి ఉంటుంది కదా వన్ ఫోర్ హండ్రెడ్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది ప్రివెంటివ్ కస్టడీ తీసుకోవాలని మీరు ఆలోచన అనుకుంటే తీసుకునే దానికి ఒక విధానం ఉంది ఒక పద్ధతి ఉంది గౌరవంగా చూడటం అనేటువంటిది ఉంది ఒక క్రిమినల్ని ట్రీట్ చేసినట్టుగా అంతేకాకుండా భయభ్రాంతులు గురి చేసినట్టుగా చేస్తే అది అది మానవ హక్కుల ఉల్లంఘనే ఈ మానవ హక్కుల ఉల్లంఘన అనేది మన రాష్ట్రంలో జరిగే కొలది ఇది హత్యేమో ఏమో అనే అనుమానం మరింత బలపడే విధంగా మీ చర్యలు కనిపిస్తున్నాయి ఎందుకనంటే ఒకవైపు ప్యాస్టర్స్ నోరు విప్పి మాట్లాడలేకుండా భయపెట్టిస్తున్నారు వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారు చాలామంది నా దృష్టికి తీసుకొచ్చి మేము చెప్పాలంటే భయపడుతున్నాము మమ్మల్ని భయపెట్టిస్తారు మేము నోరు ఇప్పలేకపోతున్నాం మేము భయ భయభ్రాంతులకు గురవుతున్నాం అనేటువంటిది ఒకవైపు చెప్తూ ఉన్నారు మరొకవైపు ఒక ఎక్స్ఎంపీని ఈ విధంగా మీరు ఇల్ట్రీట్ చేసి మానవ హక్కుల ఉల్లంఘన చేస్తే ఇక జనం ఏమనుకోవాలి అంటే ఇందులో ఏదో ఉంది ఎక్కడిది బయటకు వస్తుందో ఎక్కడ తప్పు బయటపడిపోతుందో ఎవరు ద్రోహులు అనేటువంటి విషయం కనిపెట్టేస్తారేమో అన్న దాని గురించి ఉలిక్కి పడుతుందా ప్రభుత్వం అనే అనుమానాలు కలుగుతున్నది మీరు చేసినటువంటి ప్రవర్తన వల్ల ఉల్లంఘన వల్ల సి ఇట్స్ స్టేట్స్ రెస్పాన్సిబిలిటీ టు ప్రొటెక్ట్ ది హ్యూమన్ రైట్స్ అండ్ ద ఫండమెంటల్ రైట్స్ ఆఫ్ ఎవ్రీ సిటిజన్ లివింగ్ ఇన్ దిస్ స్టేట్ అలాంటి సిచ్యువేషన్లో ఒకవైపు హక్కుల ఉల్లంఘన జరిగింది అనేటువంటిది చెప్తూ ఉంటే మరొక వైపు ఈ మానవ అనుమానాలను తీర్చకుండా దాన్ని మరింత అనుమానాలు పెంచే విధంగా చేయటం ఏమిటి అనేటువంటిది ఇక్కడ ఎదురవుతున్నటువంటి ప్రశ్న మరి ఇదే సమయంలో పేదలు ఇక్కడ ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా పేదలు ఎందుకనంటే ఒక పబ్లిక్ ఫిగర్ అతను ఇవాంజలిస్ట్ మేబీ రిలేటెడ్ టు ఏ పర్టికులర్ రిలిజియన్ కానీ అతని యొక్క బోధనల వల్ల అతని యొక్క ప్ర ప్రవచనాల వల్ల ఎంతోమంది ఇన్ఫ్లుయెన్స్ అయినారు వారందరూ కూడా పేదవాడు వాస్తవంగా పీస్ లవింగ్ పర్సన్స్ అన్ని రిలీజన్స్లో ఉన్నారు హిందూస్ని పీస్లో ఉన్నారు పీస్ లవింగ్ ముస్లిమ్స్లో ఉన్నారు పీస్ లవింగ్ వారెవరు కూడా ఇలా చచ్చిపోవాలి మనుషులు చంపుకోవాలని కోరుకునే వాళ్ళు కాదు ఈయన చెప్పే విషయాలు వినేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ ఎక్కువ మంది పేదలు ఇన్వాల్వ్ ఉన్నారు పేదల యొక్క కన్సర్న్ ఈరోజు కనిపిస్తూ ఉంది అందుకోసం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీగా ముందుకొచ్చి ఆ పేదవాళ్ళు ఎవరైతే అనుమానాలతో ఉన్నారో వాళ్ళ వాళ్ళకు నివృత్తి చేయడం నిజం ఇవ్వడమే కాకుండా వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా వారు కోరుకున్నటువంటిది చేయాలి చేసేటువంటి పార్టీగా ముందుకు రావడం అనేటువంటిది ఒకవైపు జరుగుతుంది మరి ఈ ప్రాసెస్లో మరి భయభ్రాంతులు గురి చేసి హక్కుల ఉల్లంఘన జరిగేటువంటి పరిస్థితి వస్తే మరి ఒక ఒక ఎక్స్ ఎంపీకి ఆ పరిస్థితి ఉంటే కామన్ మ్యాన్ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అనుమానాలు ఒకవైపు ఏముందని గవర్నమెంట్ పడుతుంది ఎందుకు దీన్ని పీస్ఫుల్గా జరిగే అంశాలను కూడా జరగనీయకుండా అడ్డుకుంటుంది అంటే ఖచ్చితంగా ఏదో ఉండే ఉంటుంది అని అనుమానాలకు దారితీసేటువంటి విధంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రవర్తన కూడా ఉందనేటువంటిది ప్రజల్లో వస్తున్నటువంటి అభిప్రాయం సో దీనికి సందర్భంగా నేనేమి అడుగుతున్నానంటే ఒక లిబరేషన్ కాంగ్రెస్ పార్టీగా మిగిలినటువంటి రాజకీయ పార్టీలన్నీ ఏమైపోయింది ఈ రాష్ట్రంలో ఒక పబ్లిక్ ఫిగర్కి ఇలా జరిగింది ఇన్ని అనుమానాలు ఉన్నాయి అని లక్షల మంది ప్రజలు ఆలోచిస్తున్నటువంటి సమయంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ వైసీ జనసేన కానీ లేక బీజేపీ కానీ కేవలం ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక ట్వీట్ చేసేసి ప్రాథమిక విచారణలో అది యాక్సిడెంట్గా తేలింది కానీ మేము విచారణ చేయమన్నాము ప్రజల యొక్క అనుమాన దృష్ట్యా అని చెప్తే అది ఏ విధమైన సంకేతం మీరు పోలీసులకు ఇచ్చినట్టు అంటే ప్రాథమికంగా యాక్సిడెంట్ అని మేము డిసైడ్ చేయించాము అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి విచారణ ఇన్వెస్టిగేట్ చేయమని చెప్తున్నాము అని అంటే మంత్రి గారు చెప్పిన దాన్ని మేము నిర్ధారణ చేయాలి కదా అన్న మెసేజ్ పోలీసులు తీసుకుని ఇది యాక్సిడెంట్ అని చెప్పారా లేకపోతే వాళ్ళకు స్వేచ్ఛ ఉండి నిజంగానే ఇన్వెస్టిగేట్ చేసి కారణాలు కనిపెట్టి ఒకవేళ హత్య అయ్యి ఉంటే దాన్ని ఎవరు చేశారనే కోణంలో వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారా ఇవన్నీ కూడా ఒకవైపు అనుమానాలు వస్తూ ఉంటే ఏ మంత్రి కానీ కన్సర్న్ మినిస్టర్ కానీ దీని గురించి మాట్లాడలేదు రాజకీయ పార్టీలు అధికారం ఉన్న పార్టీలు మాట్లాడలేదు అపోజిషన్ ఉన్నటువంటి పార్టీలు మాట్లాడలేదు ఒక కాంగ్రెస్ వైసీపీ లాంటి పార్టీలు కూడా మాట్లాడలేదు అంటే పేదల యొక్క అయితే కావాలి మీకు అధికారంలోకి రావడానికి వాళ్ళకి లేనిపోని అని చెప్పి ఇది చేస్తాం అది చేస్తామని ఇబ్బడి మొబ్బడిగా హామీలు చేసి ఒక్క హామీ కూడా సంవత్సరం అవుతున్న నెరవేర్చకుండా వాళ్ళ ఓట్లు వేయించుకుని వాళ్ళు సీట్లు గెలుచుకుని మీరు అధికారంలో కూర్చోవడానికి ఈ పేదలు మాత్రం కావాలి పేదల ఓట్లు మాత్రం కావాలి కానీ వాళ్ళ మనోభావాలు కానీ వాళ్ళ బాధలు కానీ వాళ్ళ అనుమానాలు కానీ తీర్చే బాధ్యత మాత్రం ఈ ప్రభుత్వానికి లేదు కాబట్టి మిమ్మల్ని వాడుకుంటాం మాకు నచ్చినట్టుగా మిమ్మల్ని వినియోగించుకుంటాం కానీ మిమ్మల్ని ఆదుకో మీకసం మేమేమి చేయం అని చెప్తున్నారా గమనించండి ప్రజలారా పేదలారా ఆలోచించండి ఎలాంటి పార్టీలకు మనం ఓట్లు వేసాం ఎవరిని నమ్మి మనం ఓట్లేసి ఈరోజు గద్దెక్కిచ్చాం వాళ్ళు ఏ విధంగా మనల్ని చూస్తున్నారు వినాశనం చేస్తున్నారు మనకు వచ్చినటువంటి బాధను కానీ అనుమానాన్ని కానీ పట్టించుకోకుండా కనీసం ఇది నిజం అని చెప్పడానికి కూడా సాహసించకుండా ముందుకు రాకుండా ఏ పార్టీ కూడా ఈ పేదల పక్షాన్ని నిలబడటం లేదంటే పేదలను కేవలం వాడుకునేవారే తప్ప ఆదుకునేవారు లేరు అండగా నిలబడేవారు లేరు అని చెప్పడానికి ఎంతకు మించిన నిదర్శనం కావాలా జనాన్ని ఆలోచించమని కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ మేము లిబరేషన్ కాంగ్రెస్ పార్టీగా ఇప్పటికే పాల్ పాల్గారు అలాగే దాడి నాగేశ్వరరావు గారు రెండు పిటిషన్స్ వేయడం జరిగింది ఆ రెండు పిటిషన్స్ని కూడా నేను సమీక్షించడం జరిగింది కేఎ పాల్గారు నాతో కూడా మాట్లాడారు పిటిషన్ వేసినటువంటి అంశం గురించి కూడా నాతో చర్చించారు అయితే వాటిలో కొన్ని డెఫిషియన్సీస్ ఉన్నాయి అది పోస్ట్ మార్టం రాకముందు వేసినటువంటి పిటిషన్స్ కాబట్టి ఇంకా కొన్ని కొన్ని అంశాలు దానిలో ప్రస్తావించాల్సినవి మిస్ అయి ఉన్నాయి అందుకనే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పిఎం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఒక పగడ్బందీగా ఎందుకు జరిగింది ఏమి జరిగి ఉండొచ్చు కాబట్టి దీనిలో ఏ విధంగా న్యాయం జరగడానికి నిజం నిగ్గు తేల్చడానికి ఏం చేయాలనేటువంటిది మేము జ్యుడిషియరీని అప్రోచ్ అవుతాము తప్పకుండా కోర్టు ద్వారా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ద్వారా ఈ అంశాన్ని వెలికి తీయటం అనేటువంటిది ఒకవైపు అయితే సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలలో సంఘాలలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలుపుకుని ఒక జాయింట్ యాక్షన్ కమిటీ లాంటిది ఏర్పాటు చేసుకుని ఒక నిజ నిర్ధారణ ఫ్యాక్ట్ ఫైండింగ్ అనేటువంటిది కూడా చేసి రాబోయేటువంటి రోజుల్లో ఏది వాస్తవం ఏది అవాస్తవం ఎవరు నిజం ఎవరు అబద్ధం ఎవరు వాడుకుంటున్నారు ఎవరు దోచుకుంటున్నారు ఎవరు దోపిడీ చేస్తున్నారు అనేటువంటి అంశాలన్నిటినీ కూడా ప్రజల ముందుకు తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను ఇప్పుడు ఒకటి రెచ్చగొట్టొద్దు వైలెన్స్ కానీ హేట్ కానీ ఇన్సైట్ చేయొద్దు అని ఒక స్టేట్గా ఆ స్టేట్కి రిలేటెడ్ ఆఫీసర్స్ ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కానీ ఎనీ అదర్ ఆఫీసర్ మాట్లాడటంలో శాంతిని కోరుకునే విధంలో మాట్లాడటం లేదని అర్థం చేసుకోవచ్చు కానీ ఇక్కడ అనుమానాలు ఉన్న అంశాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత స్టేట్ మీద ఉంది ప్రభుత్వం మీద ఉంది అలాంటిది తీర్చడం మానేసి నువ్వు మాట్లాడద్దని నోరు నొక్కేయడం అనేది ఒక ఫ్యాసిజంని ఒక డిక్టేటర్షిప్ని దృ చూపిస్తుంది తప్ప అది ప్రజాస్వామ్యాన్ని చూపించడం లేదు కాబట్టి మాట్లాడే హక్కు రాజ్యాంగం ఇచ్చింది స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చింది సమానత్వం రాజ్యాంగం ఇచ్చింది ఖచ్చితంగా మాట్లాడనివ్వాలి ప్రజల నిరసన తెలియజేయనివ్వాలి ఇట్స్ ఎ ఫండమెంటల్ రైట్ దట్స్ వాట్ ఐఎమ్ షేయింగ్ షీ ఇప్పుడు శాంతి సామరస్యం కోసం ప్రభుత్వం అనేక మంది చర్యలు తీసుకుంటుంది అది ఇట్స్ ప్రెరోగేటివ్ ఆఫ్ ది స్టేట్ ఆ విషయంలో ఎలాంటి ఆక్షేపణ కానీ కామెంట్స్ కానీ లేవు కానీ ఇక్కడ ఒక అన్యాయం జరిగిందనే భావన ప్రజల్లో ఉంది చనిపోయినటువంటి వ్యక్తి సామాన్య వ్యక్తి కాదు ప్రజలకు సంబంధించిన వ్యక్తి అనేది మొదటిదైతే రెండవది అది యాక్సిడెంట్ అని డిక్లేర్ చేయడంలో ఎవరికి కూడా కన్విన్స్ అయ్యేటువంటి పరిస్థితి లేదు అందువల్ల ఉన్న అనుమానాలు లేవనెత్తారు అడుగుతారు ప్రశ్నిస్తారు ప్రశ్నించడం ప్రజాస్వామ్యం అంటేనే ప్రశ్నించడం సో ప్రశ్నించే వ్యక్తులకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అలాంటి అనుమానాలు రాకుండా ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఉంటే అసలు ప్రశ్నలే తలెత్తావు మేము అనేకమైన ప్రశ్నలు చెప్పాము ఈరోజు అనేకమైన ప్రశ్నలు అడుగుతున్నాం దేనికి సమాధానం రాలేదు రానప్పుడు అనేకమైనటువంటి క్వశ్చన్స్ రావడం సహజంగా జరుగుద్ది డెమోక్రసీలో ఇట్స్ ఇట్స్ స్టేట్స్ రెస్పాన్సిబిలిటీ To dispel the doubts. Thank you.